Welcome to Aware T V, అందరి టీవీ, మార్పుకు మీ మద్దతు. వైరస్ సోకితే జబ్బన పడతాం. ఈ వ్యాధులకు మందులు లేవు. ఇప్పుడు ఓ ప్రమాదకరమైన అలవాటు జనాన్ని వేధిస్తుంది. ఇది రోజు రోజుకు భయంకరంగా వ్యాపిస్తుంది. ఈ అలవాటు మానుకోలేకపోతున్నారు జనాలు. ఇంతకీ భయపెడుతున్న ఈ జబ్బు ఏంటో తెలుసుకోవాలందా? అయితే ఈ స్టోరీ చూడండి.
వైరస్ అనగానే వణికిపోతున్నారు జనాలు. ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన కరోనా వైరస్కి పరిష్కారం దొరికింది. కానీ ఇప్పుడు మరో ప్రమాదకరమైన కాట్ స్లీప్ వైరస్ నేటి యువతను పట్టిపీడిస్తోంది. పిల్లల భవిష్యత్తుపై చూపుతోన్న దుష్ఫలితాల వల్ల తల్లిదండ్రుల్లో గుబులు రేగుతోంది. ఇది నిజంగా శరీరాన్ని వేధించే, మానసికంగా జీవనశైలిలో బలహీనతకు కారణమవుతోన్న ప్రమాదకరమైన అలవాటు. ఇంతకీ ఈ కాట్ స్లీప్ అంటే ఏంటి? అర్ధరాత్రి దాటినా మొబైల్ స్క్రీన్ మీద వేలి జాడలు, ఊహాజనిత జీవితం, ఆన్లైన్ వీడియోలు, ఎండ్లెస్ స్క్రోలింగ్తో రాత్రి నిద్రకు దూరమవ్వడం, ఉదయం సూర్యుడు నడినెత్తుకు వచ్చిన తరువాతే లేచే అలవాటు. ఇదే కాట్ స్లీప్ లక్షణం. ఇది విద్యార్థులనే కాదు, ఉద్యోగులు, గృహిణులు, వృద్ధులు ఇలా అన్ని వయసుల వారికి సోకుతోంది. దీనివలన శరీరం అలసటతో నిండిపోతుంది, మానసిక ఒత్తిడి పెరుగుతుంది, పని సామర్థ్యం తగ్గిపోతుంది. ఈ వ్యాధిని సైబర్ యుగపు నిదానంగా పరిగణించవచ్చు. వైద్య నిపుణులు ఏమంటున్నారు? మందు లేదు, కానీ పరిష్కారం ఉంది. ఆత్మ నియంత్రణ. నిద్ర పట్టికను క్రమబద్ధంగా పెట్టాలి. మొబైల్ స్క్రీన్ టైంను నియంత్రించాలి. పడుకునే ముందు గాడ్జెట్లను దూరం పెట్టాలి. ప్రతిరోజు వ్యాయామం, సూర్యకాంతి, మంచి ఆహారం ఇవే ఔషధం. చికిత్స మీ చేతుల్లోనే ఉంది. ఈ రోజు మారితే రేపు మంచిదే. ఇంకా ఆలస్యం చేయకండి. మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. కాట్ స్లీప్కి గురికాకండి. Aware T V special report.